నమస్తే డాక్టర్ గారు. శ్వాస సంబంధిత వ్యాధులు చలికాలంలో, వర్షాకాలంలో ఎక్కువగా రావడానికి గల కారణాలు చెప్పగలరా డాక్టర్ గారు?
శ్వాస సంబంధమైన వ్యాధులు సాధారణంగా వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నా లేదంటే ఉష్ణోగ్రత తక్కువగా ఉన్నా కొన్ని రకాల సూక్ష్మక్రిములు, పర్టికులర్ ముఖ్యంగా వైరస్లు కొంచెం ఎక్కువగా వాతావరణంలో వ్యాప్తి చెంది వాటిని పీల్చడం ద్వారా మనకి సాధారణమైన జలుబు లేదంటే దగ్గు చాలామందిలో వస్తుంది. ఈ వైరస్ సంబంధ సంబంధించిన క్రిములు కనుక మనం పీల్చినట్లయితే మనకు ఈ విధమైన సాధారణ జలుబు కానీ లేదంటే దగ్గు కానీ అంతకుముందే మనకి వ్యాధి అంటే ఆస్తమా కానీ లేదంటే ఈ పొగ త్రాగడం వల్ల వల్ల వచ్చే ఉబ్బస వ్యాధి కానీ ఉంటే చాలా వాటి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. వీటిని మనము సాధారణ టెస్టుల ద్వారా మనకి ఏమి పెద్దగా మార్పులు ఏమి కనపడవు. కాకపోతే ఈ వ్యాధుల్లో చాలా వరకు తమంతట తామే తగ్గిపోతాయి. ఆ విధంగా జరగడం వలన ఈ వ్యా అంటువ్యాధులు కాబట్టి ఈ వైరస్ సంబంధించినవి చాలా వేగంగా ఎక్కువ మందికి వ్యాప్తి చెందడం వలన పట్టణాల్లో కానీ ఎక్కువగా ప్రయాణం చేసేవాళ్ళు కానీ ఈ శ్వాస సంబంధమైన వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది వైరస్ సంబంధించిన వ్యాధి. ఆ వ్యాధిలో ముఖ్యమైనది ఏమంటే ఫ్లూ వ్యాధి అంటారు, ఫ్లూ జ్వరం అంటారు. మొదట జ్వరం వస్తుంది, తర్వాత ఒళ్ళంతా నొప్పులు, ముక్కులోంచి నీళ్లు కారడము, జలుబు లాగా ఉండి దగ్గు వచ్చిన తర్వాత కొద్ది రోజులు తగ్గిపోతుంది. కానీ అందరిలో ఈ విధంగా జరగదు. స్వతహాగా మనకి వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నా లేదంటే ఏదైనా ఇతర జబ్బుల వల్ల అంటే కిడ్నీకి సంబంధించిన వ్యాధి వల్ల కానీ లేదంటే ఈ అతిగా పొగ పొగ త్రాగడం వల్ల కానీ మనలో ఏదైనా కారణం వలన వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు ఈ రకమైన జబ్బులు కొంచెం తీవ్రంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో పేషెంట్లు చికిత్స ఇచ్చినా కూడా ఫలితం లేకుండా ఉంటుంది. ఈ శ్వాస సంబంధమైన జబ్బులు మనకి చలికాలంలో వర్షాకాలంలో వచ్చేదానికి కారణము ఈ వైరస్ సంబంధించిన సూక్ష్మ క్రిములు ఆ కాలంలోనే ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి, ఆ కాలంలోనే ఎక్కువగా ఉంటాయి.